మిత్రులారా నమస్తే. సాహితీ సంపంగలకు స్వాగతం. ఇందులో భాగంగా నేటి కథా సంపంగి చేరిన గమ్యం. కథకులు ప్రఖ్యాత రచయిత్రి శ్రీమతి తాతా కామేశ్వరి గారు. వీరు ఇప్పటి వరకు 3 కథా సంకలనాలను, 2 వంటల పుస్తకాలను ప్రచురించారు. ఇంకా కథలోకి వెళ్ళిపోదామండి. ఆరుగురు పిల్లలలో రెండోదైన కమల పచ్చటి ఛాయ, నల్లని ఒత్తైన జుట్టు, పెద్ద విశాలమైన కళ్ళతో చురుకుగా చూడచక్కగా ఉండేది. ఆమె తండ్రి రామనాథ్ స్టేషన్లో కూలీగా పనిచేసేవాడు. తల్లి లక్ష్మి. ఈమె రెండిళ్లలో పాచి పని చేసి భర్తకు సహాయపడేది. కానీ ఆమె ఆరోగ్యం క్షీణించి మంచం పట్టడంతో కమలపై ఇంటి పనితో పాటు ఆమె చిన్న తమ్ముడు, చెల్లెళ్ల బాధ్యత కూడా అదనంగా పడింది. రామనాథ్ పెద్ద కొడుకు సూరజ్ని స్కూల్లో వేశాడు. కానీ కమలను కూడా స్కూల్కి పంపే ఆలోచనే రాలేదు ఆయనకు. కమల కొద్ది రోజుల్లోనే ఇంటి మరియు వంట పనులలో నిష్ణాతురాలయ్యింది. తల్లికి సేవ చేసి తండ్రి కూలీ పని చేసి తెచ్చిన తక్కువ ఆదాయంలోనే ఆ పెద్ద కుటుంబాన్ని చక్కగా ఒబ్బిడిగా సంభాళించేది. తీరిక సమయంలో బామ్మ వద్ద కుట్లు, అల్లికలు కూడా నేర్చుకుంది. కమలకు 15 ఏళ్లు రాగానే రామనాథ్ ఆమె వివాహం ఆయనతో పనిచేసే కూలీ అభిషేక్తో జరిపించాడు. అభిషేక్కి తల్లి జానకి తప్ప ఎవరూ లేరు. పెళ్ళైన నాటి నుండి జానకి కమలను ప్రేమగా స్వంత కూతుర్లానే చూసుకునేది. అభిషేక్ స్టేషన్లో పనిచేస్తూ తోటి కూలీలకు తోచిన సహాయం చేసి అందరికీ తలలో నాలుకలా ఉండేవాడు. ఆయనను కూలీలే కాక అక్కడ పనిచేస్తున్న రైల్వే సిబ్బంది కూడా చాలా ఇష్టపడేవారు. అభిషేక్ పోర్ట్స్ యొక్క కష్ట నష్టాలు అన్నీ కమలతో పంచుకునేవాడు. పోర్టరు నియామకాలు డిఆర్ఎం ఆఫీస్ నుండి, భర్తీలు రైల్వే నోటిఫికేషన్ ద్వారా అవుతాయని, ఇంటర్వ్యూలో సుమారుగా 40 కేజీల ఇసుక బస్తా మోసి పాస్ అవ్వాలని, పోర్టర్గా అపాయింట్మెంట్ అయ్యాక లైసెన్స్ బిళ్ళతో పాటు 2 జతల యూనిఫామ్స్ ఇస్తారని, పోర్టర్ ఏ కారణం చేతనైనా పని కొనసాగించలేకపోతే లైసెన్స్ని దగ్గర బంధువులకు బదిలీ చేయవచ్చని చెప్పేవాడు. స్టేషన్లో రోజు రకరకాల ప్రయాణికులు తటస్థిస్తారని, కొందరు విసుక్కుంటూ కుదుర్చుకున్న దానికన్నా తక్కువ డబ్బులిస్తే మరికొందరు మంచివారు తమ కష్టాన్ని అర్థం చేసుకుని అనుకున్న దానికన్నా ఎక్కువ డబ్బులే ఇస్తారని ఈ విధంగా చెప్పేవాడు భార్య కమలకి. ఆ దంపతులకు 3 పిల్లలు పుట్టడంతో వారి ఇల్లు పసిపిల్లల నవ్వులు కేరింతలతో నిండిపోయింది. అభిషేక్ పొద్దున్నే వెళ్ళి రాత్రి వరకు ఇంచుమించు 12 గంటలు కష్టపడి పనిచేసేవాడు.
కమల వారించినా వినకుండా పిల్లలని ప్రైవేట్ స్కూల్లో వేసి అతనిలా కాక వారు బాగా చదువుకుని పెద్ద ఉద్యోగాలు చేయాలన్నది అతని ఆశయం అని కూడా చెప్పేవాడు భార్యతో. ఒకనాడు వారి జీవితంలో ఊహించని సంఘటన జరిగింది. అభిషేక్ స్టేషన్లో ఉండగా మూర్ఛపోవడంతో తోటి కూలీలు ఆయనను ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్చారు. అన్ని పరీక్షలు జరిపి క్యాన్సర్ అని, అది చివరి దశలో ఉందని నిర్ధారించడంతో కమల జీవితంలో పెను తుఫాను అలుముకుంది. కమల అభిషేక్కి 2 నెలలు చాలా సేవ చేసింది. వారు అన్నాళ్ళు కష్టపడి దాచుకున్న డబ్బంతా హారతి కర్పూరంలా ఖర్చయిపోయింది. కానీ అభిషేక్ అనంతలోకాల ప్రయాణం ఆపలేకపోయింది కమల. ఆ వార్త తెలిసి తోటి పోర్టర్స్ వచ్చి అభిషేక్ ప్రతి నెలా వెల్ఫేర్ ఫండ్లో దాచుకున్న డబ్బు తెచ్చి ఇచ్చి వాళ్లకు అండగా నిలిచారు. కమల తల్లి, తండ్రి, అన్న, చెల్లెళ్ళు అంతా వచ్చి ఆమెకు ధైర్యం అయితే ఇచ్చారు కానీ ఆర్థికంగా సాయం చేసే స్తోమత వారికి లేదు. అభిషేక్ అంత్యక్రియలకు కూడా బాగానే ఖర్చయింది. ఆమెను అంతగా ప్రేమించే భర్త పోయిన బాధతో పాటు ఇక ముందు రోజులు ఎలా గడుస్తాయన్న ప్రశ్న కమలను బాగా వేధించసాగింది. 15 రోజులకి వచ్చిన చుట్టాలంతా వెళ్ళిపోయారు. మరునాడు స్కూల్కి వెళ్ళిన పిల్లలు సాయంత్రం వచ్చి 2 నెలలుగా కట్టని స్కూల్ ఫీజు మరునాటికి కట్టాలి అని అనటంతో ఆమెకు ఏమి చేయాలో పాలుపోలేదు. కానీ పిల్లలను మంచి స్కూల్లో చదివించాలన్న భర్త ఆశయాన్ని ఎలాగైనా తీర్చాలని అనుకుని మరునాడు స్కూల్ హెడ్ మాస్టర్ని కలిసి ఫీజు కట్టడానికి కొంత గడువు ఇమ్మని ప్రాధేయపడటంతో అభిషేక్ సంగతి తెలిసిన ఆయన జాలిపడి గడువు ఇవ్వటంతో పాటుగా కట్టవలసిన ఫీజు మొత్తాన్ని కూడా కొద్దిగా తగ్గించారు. ఫీజు కట్టడానికైతే గడువు దొరికింది. కానీ ఇక ఇల్లు ఎలా గడుస్తుందన్న ఆలోచన ఆమెను వేధించసాగింది మళ్ళీ. తన పిల్లలకే కాక అత్తని చూసుకునే బాధ్యత కూడా ఇక ఆమెదే అనుకుని ఏదో ఒక పని చేసి వారిని పోషించాలనుకుంది. కానీ ఏ ఉద్యోగానికైనా కొద్దో గొప్ప చదువు ఉండి తీరాలి. ఆమెకు అక్షరం రాదు. ఇలా ఆలోచిస్తూ కమల ఇంటికి చేరి మంచినీళ్లు తాగి అలసటగా కూర్చున్న ఆమెకు గోడ మీద పూలదండ వేసి ఉన్న భర్త ఫోటో, దాని పక్కనే టేబుల్పై మెరుస్తూ 304 అని రాసి ఉన్న లైసెన్స్ బిళ్ళ కనపడింది. ఆమె మెల్లగా లేచి భర్త ఫోటోని ప్రేమగా నిమిరి ఇన్నాళ్లుగా ఆమె కుటుంబాన్ని పోషించిన ఆ బిళ్ళను గుండెలకు హత్తుకుంది. ఆమెకు అభిషేక్ అన్న ఒక మాట జ్ఞాపకం వచ్చి తమ అత్తకు చెప్పి వెంటనే వడివడిగా స్టేషన్ వైపు నడిచింది కమల.
స్టేషన్కి చేరి స్టేషన్ మాస్టర్ సింగ్ సాబ్ను కలిసి ఆమె మరణించిన తన భర్త యొక్క వివరాలను తెలియజేసి ఆయన లైసెన్స్ ఆమెకు ట్రాన్స్ఫర్ చేయమని అర్థించడంతో ఆయన, బేటీ, ఈనాటి వరకు నేను పనిచేసిన ఏ స్టేషన్లోనూ మహిళా పోర్టర్ని చూడలేదు. ఈ స్టేషన్లో సుమారు 40 మంది మగ పోర్టర్స్ ఉన్నారు. వారితో పాటు నువ్వు పనిచేయడం చాలా కష్టమమ్మా. అదీగాక నువ్వు చూస్తే అర్భకంగా ఉన్నావు. ప్యాసింజర్స్ తెచ్చే సుమారు 30-40 కేజీల బరువు ఉండే సామాన్లను ఎలా మొయ్యగలవు అని అనడంతో ఆమె చేతులు జోడించి, సార్, ఏ పనైనా ఎవరో ఒకరు మొదలు పెట్టాలి కదా. మహిళలు ఈనాడు అన్ని రంగాలలోనూ వారి సత్తా చూపిస్తున్నారు. నేను, నా పిల్లలు, మా అత్త బాధ్యత మోయటానికి ఎంతటి బరువైనా నేను ఎత్తగలను. వారి ఆకలి తీర్చాలి సార్ అంటూ కంటతడి పెట్టుకుంది కమల. ఆమె పట్టుదల, విశ్వాసం చూసిన సింగ్ సాబ్ ఆమె అభ్యర్థన అంగీకరించడంతో త్వరలోనే అభిషేక్ లైసెన్స్ కమలకు ట్రాన్స్ఫర్ అయింది. పనికి వెళ్లే మొదటి రోజు కమల ఉదయాన్నే లేచి ఇంటి పని ముగించుకుని పిల్లలను స్కూల్కి తయారు చేసి తను కూడా స్వయంగా కుట్టుకున్న పోర్టర్ యూనిఫామ్, ఎర్ర కుర్తా, నల్ల సల్వార్, కుడి చేతి భుజానికి లైసెన్స్ బిళ్ళ కట్టుకుని రెడీ అయ్యి దేవుడికి, అభిషేక్ ఫోటోకి దండం పెట్టి అత్త దగ్గర ఆశీస్సులు తీసుకుని స్టేషన్కు బయలుదేరింది. మనసులో కొంచెం ఆందోళనగా స్టేషన్కు చేరుకున్న ఆమెను తోటి పోర్టర్స్ అందరూ నవ్వుతూ పలకరించి ప్రోత్సహించారు. వారిలో కొంతమంది అభిషేక్తో తరచుగా ఇంటికి రావటం వల్ల ఆమెకు ముందు నుండే తెలుసును. హెడ్ పోర్టర్ రామ్లాల్ ఆమెకు అక్కడికి వచ్చే పోయే ట్రైన్స్ వివరాలు, ఏ ప్లాట్ఫామ్కి ఏ ట్రైన్ వస్తుందో, పోర్టర్స్ ఎక్కడ నిలబడాలో అన్నీ వివరించాడు అర్థమయ్యేట్లుగా. కానీ ఆ రోజు కమల ఎవరిని పని అడిగినా సరే ఆమెను వింతగా ఎగాదిగా చూసి, ఆడపోర్టర్రా, వద్దు వద్దు, మా సామాన్ చాలా బరువుగా ఉన్నాయి, నువ్వు మొయ్యలేవు అనేవారు. ఆనాడు ఎన్నో ట్రైన్స్ వచ్చి వెళ్ళాయి కానీ కమలకి ఒక్క బేరం కూడా దొరకలేదు. నిరాశగా సాయంత్రం ఇంటికి వెళుతున్న ఆమెను చూసిన రామ్లాల్ ఆమెకు కొంత డబ్బు ఇచ్చి సాయం చేయబోతే కమల సవినయంగా వారించి ఇంటికి చేరుకుంది. నిరాశ మబ్బులు కమ్ముకున్న కమలను అత్త జానకి ఓదార్చి ధైర్యం ఇవ్వటంతో మరునాడు రెట్టింపు ఉత్సాహంతో పనికి వెళ్ళింది. ఆమె తన అత్త ఇచ్చిన సలహాతో ఒంటరిగా ప్రయాణిస్తున్న ఆడవారిని, పెద్దవారి దగ్గరికి వెళ్ళి పని అడగాలనుకుంది. ఒక పెద్దామె ట్రైన్ దిగి పోర్టర్ కోసం అటు ఇటు చూస్తుంటే కమల ఆమె వద్దకు వెళ్ళి సామాను మోసి జాగ్రత్తగా ఆటో ఎక్కించింది. ఆ పెద్దావిడ సంతోషంగా 200 రూపాయలు ఇవ్వటంతో మొదటి బోణి అని ఆ డబ్బును తీసుకుని కళ్ళకు అద్దుకుంది కమల.
కమల మొదట్లో చదువు రాకపోవడంతో చాలా ఇబ్బందులకు లోనయ్యేది. ఆమె ప్లాట్ఫారం నెంబరు, కోచ్ నెంబర్సు చదవలేక తోటి పోర్టర్సు లేక కొన్నిసార్లు ప్రయాణికులను అడగవలసి వచ్చేది. అయినా కానీ అధైర్యపడకుండా తన కష్టాలను అధికారులకు చెప్పుకోవడంతో వారు ఆమెకు 3 నెలల పాటు శిక్షణ ఇచ్చారు. దానితో ఆత్మవిశ్వాసం పెంపొందిన ఆమె ఇక వెనుతిరిగి చూడలేదు. ఆమె అలుపు లేకుండా ఇంచుమించు మగ కూలీలలాగే ప్రొద్దున నుండి సాయంత్రం వరకు బరువు మోసి పురుషాధిక్యమైన పోర్టర్ పనిలో కూడా ఓ మహిళా పోర్టర్గా నిలదొక్కుకుంది. ఆమె ఎప్పుడూ చిరునవ్వుతో ఉండే ముఖం, ఆమె ప్రవర్తన, ఆమె నిజాయితీ అందరినీ ఆకట్టుకునేది. ఇలా 2 ఏళ్లు గడిచిపోయాయి. ఆనాడు కమల స్టేషన్ చేరుతూనే తోటి పోర్టర్స్ వచ్చి ఆమెను అభినందిస్తూ ఉంటే అయోమయంగా చూస్తున్న ఆవిడకు రామ్లాల్ అసలు విషయాన్ని చెప్పాడు. ఆ ఏడు మహిళా దినోత్సవం సందర్భంగా రాష్ట్రంలో తొలి మహిళా పోర్టర్ కావటం వల్ల ఆమెను ఉత్తమ మహిళా పురస్కారంతో సత్కరిస్తారని చెప్పడంతో ఆమెకు ఎలా స్పందించాలో తెలియలేదు. ఆమెను ఇన్నాళ్ళు ఓ తోబుట్టువులా సాయపడిన తోటి పోర్టర్స్ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంది. స్టేషన్ మాస్టర్ సింగ్ సాబ్ కూడా ఆమె వద్దకు వచ్చి ఆమెకు అభినందనలు తెలిపి, బేటీ, నువ్వు ఆనాడు అన్న మాట రుజువు చేసి మన స్టేషన్కే ప్రఖ్యాతిని తెచ్చావు. పట్టుదల, నమ్మకం ఉంటే ఏదైనా చేయగలరు, ఎంతటి బరువైనా మోయగలరు. చేసి చూపించావమ్మా. నువ్వు నీలాంటి మహిళలకు స్ఫూర్తిగా నిలిచావు అనటంతో కమల వస్తున్న కన్నీటిని ఆపుకుంటూ, ఆనాడు మీరు నా మీద చూపిన నమ్మకం వల్లనే కదా సార్ ఈనాడు నేను ఇలా ఉన్నాను అని కృతజ్ఞతాపూర్వకంగా నమస్కరించింది. దూరంగా ట్రైన్ కూత విన్న కమల తన జీవన గమ్యానికి చేరటానికి సహాయపడిన ప్రతి ఒక్కరికి మనసులోనే ధన్యవాదాలు తెలిపి ప్లాట్ఫారం వైపుకు అడుగు వేసింది. మిత్రులారా, కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మరిన్ని మంచి కథలను చదవటానికి మీ నుండి నాకు ప్రోత్సాహం లభిస్తుందని ఆశిస్తూ ధన్యవాదాలు. మరో కథతో రేపు మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్తే.